Guard general salute सलामे सस। गार्ड कंधे सस। गार्ड बाजू सस। श्रीमान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है। गार्ड कंधे सस। गार्ड सेंट्री एकन बागे बाकी गार्ड लाइन तोड़।
పిలిచినప్పుడు వద్దురు.
మీకు ఫెసిలిటీ బిల్డింగ్స్ అన్ని కొద్దిగా కంపేర్ టు
అవును సార్. ఒక 20 ఇయర్స్ అయింది సార్ ఇది కన్స్ట్రక్షన్.
ఇలాంటివి కదా.
అయ్యారు Sir, finishing.
Chairs కూడా
డిస్ప్లే కోసం పెట్టారు.
అవును sir, computer table sir అది.
That me plus
మొత్తం ఎనీ ఫర్నిచర్ కస్టమైజ్ సార్. మీరు ఏ స్పెసిఫికేషన్ ఇస్తే ఆ స్పెసిఫికేషన్స్లో కస్టమైజ్.
బాగానే ఉంది. అంటే లుక్ కూడా కంపారిటివ్లీ
ఇది కాకినాడ
స్కూల్స్లో ఇప్పుడు శ్రీపాలన అటువంటిది ఎక్కడన్నా మాకు రిక్వెస్ట్ వచ్చినప్పుడు మీకు ఇస్తాం.
అవి మోస్ట్ ఇంపార్టెంట్ సార్. మేజర్ మాకు మూవింగ్ ఇవే సార్. ఈ బ్యూరో సో ఆల్మోస్ట్ 120 నుంచి 140 kgs వరకు టోటల్ వెయిట్ సార్.
20 kg maintain చేస్తాం.
వెయిట్ ఎక్కువ వస్తుంది సార్, 90 kgs వస్తుంది. లాగా పెడితే 120 kgs.
ఇంతకుముందు 60 రూపీస్ ఉండేది, అవన్నీ సార్. లేదు సార్, అవన్నీ వస్తాయి సార్. దీంట్లో చేసినందుకు 1000 రూపాయలు సార్.
స్కిల్ నేర్పించడానికి ఇది కాకుండా ఇంకేముంటాయి?
సార్? ఇంకా మన దగ్గర కోకోనట్ ఆయిల్.
దయచేసి అందరూ కూడా నిశ్శబ్దం పాటించండి.
మీరు పక్క
అధికారి వారు కూడా మొక్క నాటవలసిందిగా కోరుచున్నాము.
శివశంకర్, మిగతా తర్వాత మాట మన స్టాఫ్ చెప్పండి.
తదుపరి అదనపు పర్యవేక్షణాధికారి వారైనటువంటి మహేష్ బాబు గారు కూడా మామిడి మొక్క నాటవలసిందిగా కోరుచున్నాం. ఆశ్రమవాసులందరినీ కోరుచున్నాం.
దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం అక్టోబర్ అంతే ఘనంగా జరుపుకోవాలని మన ప్రియతమ సూపరింటెండెంట్ కె రాజారావు సారు నిర్ణయించుకున్న జరుగుతుంది. మరి తదుపరి కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు కలెక్టర్ సార్, ఎస్పీ సార్, అలాగే గౌరవ ఎంపీ గారి సహాయ సహకారాలతో నేడు
బ్రో కొంచెం వెనక్కి రారా.
వేదికను అలంకరించవలసిందిగా కోరడమైంది. కన్విక్ట్ ప్రిజనర్ కె మధుసూదన్ గారిని సార్కి చేసి ప్రారంభించవలసిందిగా కోరడమైంది.
155వ గాంధీ జయంతి నాడు ఈరోజు నాతో పాటే కలెక్టర్ గారు ఆనంద్ గారు, ఎస్పీ గారు కృష్ణకాంత్ గారు, సూపరింటెండెంట్ గారు రాజారావు గారు, అట్టే మహేష్ ఖైదీల సంక్షేమ దినం ఈరోజు మీ ముందు నేను రావడం చాలా సంతోషం. మీ అందరికీ కూడా నమస్కారం. నాకు ఈరోజు నుంచి కాదు, ఇది మీ అందరితో ఎప్పటి నుంచో మీ అందరికీ కొంతమందికి అసలు తెలిసి ఉండను నేను, కానీ మీ మెస్ కార్డ్ నుంచి నా కార్యక్రమాలు స్టార్ట్ అయి ఉండే ఈ జైలుకి. మీ మెస్లో పాత్రల కాడి నుంచి స్టార్ట్ చేసి ఉన్నా. చాలా మందికి తెలిసి ఉండదు, కానీ పాతోళ్ళకి, ఇక్కడ ఉన్న పాతోళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళందరికీ తెలిసి ఉండాలా. ప్రతి సంవత్సరం వచ్చేది ఇంత ముందు చిన్నగా, తర్వాత ఇక్కడి నుంచి రవికిరణ్ గారు బయట వెళ్ళిపోయారు. ఆ తర్వాత నుంచి కొంచెం గ్యాప్ వచ్చింది నాకు. ఇప్పుడు మళ్ళీ ఈరోజు సూపరింటెండెంట్ రాజారావు గారు రావడం, నాకు మీకు ఏదో ఒక విధంగా సేవ చేయాలని చాలా ఇష్టం, కోరిక కూడా. ఎందుకంటే మీరు తెలుసో తెలియకో పొరపాట్లు చేసి ఈరోజు ఇక్కడ ఉన్నారు. ఆ పొరపాట్లు మీరు తెలిసి చేసి ఉండొచ్చు, తెలియకుండా కూడా చేసి ఉండొచ్చు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనము ఈ తెలిసో తెలియక చేసిన పొరపాట్లు సరిదిద్దుకోవాలా అని మీ మనసుల్లో ఈ రోజుకి మీ అందరికీ కూడా కలిగి ఉండాల. మీకు ఇప్పుడే సార్ చెప్పినట్టు స్కిల్ డెవలప్మెంట్ అనేది చాలా ముఖ్యం. మీకు మీ ఫ్యూచరు, మీ అందరూ కూడా ఇక్కడనే మీ జీవితాలంతా ఇక్కడనే ఉండే వాళ్ళు కాదు. మీకు స్వేచ్ఛ ఖచ్చితంగా మీకు వస్తుంది. ముందు ముందు స్వేచ్ఛ కూడా మీకు వచ్చే దినాలు వస్తాయి. స్కిల్ డెవలప్మెంట్ అనేది మీ అందరూ కూడా కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని ఏదో ఒక సబ్జెక్ట్ మీద మీరు దాన్ని నేర్చుకోవాలని మీ ఇంట్రెస్ట్ ఉండాలి మీకు. ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడే నేను పోయి అక్కడ మేము చూసి వచ్చాం. మీరు చేసిన టేబుల్స్ కానీ ఆ బీరువాలు కానీ చాలా బాగా చేసి ఉన్నారు, మంచి క్వాలిటీ.
ఇవన్నీ కూడా రేపు మీ బతుకు తెరువుకి చాలా అవసరం. మీరు బయట వచ్చినప్పుడు ఇటువంటివన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి. మీ మనసు కూడా మనశ్శాంతి అటువంటిది. మనం కష్టపడి మనం మన సొంత వృత్తిలో మనం ఏదో చేయగలిగామంటే మనశ్శాంతి అది చాలా అవసరం కూడా మీ అందరికీ. సో మీకు చెప్పేది ఒకటే, మీ అందరూ కూడా ఏది చేసినా ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ అనేది చాలా ముఖ్యం. మీకు ఇది కొత్తగా ఉండొచ్చు, అదేంది మనకేం అవసరం దీంతో అని, కానీ చిన్నది కానీ పెద్దది కానీ ఏదో ఒక వృత్తిలో మీరు నేర్చుకోండి. ఇక్కడ సమయం ఉంది మీకు. ఈ సమయంలో ఏదో బాతాకంతో సరిపోయకుండా కాలం ఖచ్చితంగా మంచి పనులతో ఉపయోగించుకోండి ఈ సమయంలో. రేపు బయట వచ్చినప్పుడు మీకు ఇది చాలా అవసరం. అట్నే ఇప్పుడు సార్ చెప్పినట్టు స్వచ్ఛత హీ సేవ ఈ కార్యక్రమం మన దేశంలో మన నరేంద్ర మోడీ గారు స్టార్ట్ చేసిన కార్యక్రమంలో ఒకటి స్వచ్ఛ భారత్ లాగానే ఇది. ఈ సేవలో మనము దాదాపు 66 లక్షల చెట్లు ప్లాంట్ చేస్తున్నారు ఇది దేశం అంతా. సో మీకు కూడా నేను చెప్పేది, ఇక్కడ చాలా చెట్లు అయితే కనపడుతున్నాయి. చెట్లు పెంచేది చాలా, మనం చెట్లు నాటేది సులభం, చెట్లు పెంచేది కూడా అవసరం. ఇది కూడా ఒక మంచి కార్యక్రమం. మీరందరూ కూడా ఇక్కడ కూడా మీకు ఎక్కడ మీకు ఖాళీ స్థలం ఉంటే సార్ని రిక్వెస్ట్ చేస్తుండా, మీకు చెట్లు ఇప్పటికే చాలా చెట్లు వేసి ఉన్నారు, చాలా బాగుంది, ఇంకా కూడా చెట్లు నాటండి, అవి పెంచండి. అది కూడా ఒక మనశ్శాంతి మనిషికి. ఆ చెట్టు నీడ అనేది కూడా మనకి మనశ్శాంతి. చెట్లు నరికేశారు, చాలా వరకు నరికేస్తున్నారు. ఆ చెట్లు అనేది మనకు అవసరం. ఈరోజు మనం అది కూడా ఒక మంచి పెద్ద కార్యక్రమంగా దేశం అంతా కూడా చెట్లు నాటే కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. మీకు ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఇక్కడ చూస్తుంటే ఈ చెట్లు, ఈ వాతావరణం కూడా మంచి వాతావరణం. మీ అందరికీ కూడా ఆరోగ్యంగా కూడా ఉంటారు. ఆరోగ్యం ఉండాలనే కోరుకునేది కూడా. తప్పులు చేసినా ఏది చేసినా మనిషి జీవితంలో ఆరోగ్యంగా ఉండాలని నా పూట కోరుకునేది. ఈ వాతావరణం చూస్తుంటే ఆరోగ్యానికి కూడా మంచిది. ఇంకా కూడా చెట్లు పెంచండి, చాలా అవసరం కూడా. ఎందుకంటే మీకు ఇక్కడ ల్యాండ్ కూడా చాలా ఉన్నట్టుంది, అటువంటివి కూడా చేయొచ్చు. మీరు చేయండి, మీరందరూ కూడా చేయండి ఇటువంటి కార్యక్రమాలు కూడా. తర్వాత ఈరోజు మన లాల్ బహదూర్ శాస్త్రి అతనిది కూడా ఈరోజు జయంతి.
మనందరం గొప్ప వ్యక్తులు వీళ్ళంతా. మహాత్మా గాంధీ లాగానే లాల్ బహదూర్ శాస్త్రి కూడా చాలా గొప్ప వ్యక్తులు. సో ఈ జయంతి నాడు మీ దగ్గరికి రావడం, మీ ముందు నిలబడి ఈ నాలుగు మాటలు చెప్పడం నాకు చాలా సంతోషం. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి రావాలనే కోరుకుంటున్నా. మీ సూపరింటెండెంట్ కానీ రాజారావు కానీ కోరుకుంటే ఖచ్చితంగా ప్రతి సంవత్సరం కూడా వస్తాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ అందరికీ ఒకటి చెప్పడం మర్చిపోయాను. ఇక్కడి నుంచి ఈరోజు లేడంట, వెళ్ళిపోయాడంట, బయట వెళ్ళిపోయాడంట. నాకు ఒక సింగిల్ పీసు, ఒక దాన్ని ఏమంటారు, ఒక తాజ్మహల్ని ఇక్కడి నుంచి మీరు ఒక ఖైదీ చెక్కిచ్చి నాకు తీసుకొచ్చి ఇచ్చాడు. ఇప్పుడు లేడు ఇక్కడ. చాలా గొప్ప విషయం. ఈరోజు నా దగ్గర నా ఇంట్లో పెట్టుకున్నది ఒక సింగిల్ పీస్ ఉంటుంది, ఒకటే ముక్క, దాంతో చెక్కి దాదాపు నాకు తెలిసి అది ఒక సంవత్సరం పట్టింది అతనికి చెక్కేదానికి. మీలో ఎవరన్నా మీకు తెలిసి ఉండాలి, అది ఎవరికైనా తెలుసా? ఎవరికి గుర్తులేదు. చాలా మంచి కార్యక్రమం అది. ఒక మంచి తాజ్మహల్ ఇచ్చాడు నాకు.
సార్, మీ అమూల్యమైన సందేశాన్ని ఇచ్చినందుకు. సార్ వారి యొక్క జైలు యొక్క అనుబంధాన్ని సార్ చక్కగా వివరించి ఇది ఖైదీ సోదరులందరికీ నిజంగా ఎంకరేజింగ్ వర్డ్స్ సార్.
ఈ కారాగారంలో doctor BR Ambedkar open university ఉంది. ఆ ఓపెన్ యూనివర్సిటీయే కాకుండా అందులో 10th inter ఉత్తీర్ణులైన విద్యార్థులకు ఇప్పుడు మురళీకృష్ణ స్పీడ్గా రావాలి. Ganesham Janardhan Reddy, intermediate Radra Mahesh, Radra Mahesh, degree K Subrahmanyam, degree K Subrahmanyam, Kottu Subrahmanyam, M Giri, M Giri, Y Mastanaiah. వీరొచ్చి doctor BR Ambedkar open university degree సర్టిఫికెట్లు మన అతిథుల చేతుల మీదుగా తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. టీచర్ గారు అదేవిధంగా ఈ కారాగారంలో గాంధీ జయంతి వెల్ఫేర్ డే పురస్కరించుకుని మన ఖైదీ సోదరులందరికీ వివిధ రంగాల్లో indoor and outdoor games conduct చేయడం జరిగింది. ఆ విధంగా కండక్ట్ చేసిన ఈవెంట్స్లో ఉన్న గెలుపొందిన ఖైదీ సోదరులందరూ వేదిక మీద వచ్చి అతిథుల చేతి మీదుగా మరి ఈ బహుమతులు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. మొదటిగా వాలీబాల్ విన్నర్స్ బాలరాజు. తదుపరి shuttle badminton doubles Gangaraju Polaraju. Shuttle badminton doubles Gangaraju Polaraju. Shuttle runners Kondaiah Sharif. Shuttle badminton singles Gangaraju. Singles runners Kondaiah. Carroms doubles U Nagaraju Gangaraju. Carroms doubles. Carroms doubles runners T నా Penchalaiah, SK Sharif, T Penchalaiah. Carrom singles. Chess B Raghava winners. మొదటి బహుమతి B Raghava. Runners Kumar Reddy. Indoor గేమ్స్లో వ్యాసరచన పోటీల్లో మొదట బహుమతి ఏ గంగాధర్రావు. వ్యాసరచన పోటీల్లో మొదటి బహుమతి ఏ గంగాధర్రావు, ద్వితీయ బహుమతి మహేష్. అదేవిధంగా వక్తృత్వం మరి పాటల పోటీలు కూడా నిర్వహించడం జరిగింది. పాటల పోటీలో మొదటి బహుమతి ఎస్కే కాళేశ, చాలా అద్భుతంగా పాడి ఇతను మొదటి బహుమతి గెలుచుకున్నాడు. ఆ పోటీలు నేను దగ్గరుండి వీక్షించడం జరిగింది. ఎస్కే కాళేశ మొదటి బహుమతి. తరువాత డ్రాయింగ్ పోటీల్లో మొదటి బహుమతి సాయి సూర్యతేజ, ద్వితీయ బహుమతి బి వెంకటేశం. కవిత్వం స్పెషల్ ప్రైజ్ శేషయ్య. రంగోలీ మహిళలకు 2 ఈవెంట్ల ఎన్ సువర్ణ, రెండవ బహుమతి పి దుర్గాదేవి.
అదేవిధంగా లెమన్ స్పూన్ మొదటి బహుమతి పి దుర్గాదేవి, ద్వితీయ బహుమతి ఎన్ సువర్ణ. మళ్ళీ తీసుకోవాలమ్మా మీరు. అయిపోయింది. అయితే ఇంకా మరి కొంత ఉంది. అయితే ఈ కారాగారంలో అత్యుత్తమ వర్క్ కనబరిచి Sunil, Leelakumar, Mastan, K Hari, Lakshmaiah, J Allaiah, P Venu, SOP P Venu, P Venkaiah, K Nehemiah, A Nageswararao, Y Ravi. వీరంతా ఎస్ఓపికి సంబంధించినటువంటి ప్రజలు. శ్రీను మామిడి మొక్కలు పెంపకందారుడు, P Gopi, SD office, A Srinivasulu, Kasturaiah, T Seenaiah, Kasaiah. Painting విభాగంలో రామసుబ్బయ్య, chandrababu, సూరిబాబు. ఫ్యాక్టరీ సూరిబాబు, chandrababu, రామసుబ్బయ్య. మరి బహుమతి ప్రదానం చేసిన అతిథులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు మరి ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ ఈరోజు మన ఆశ్రమవాసులతోనూ మనతోనూ తమ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మనతో ఇంతసేపు చప్పట్లు మెమంటోని ఇవ్వాల్సిందిగా కోరుచు. తదుపరి గారిని కోరుచున్నాం. బహుమతి
మెమోంటో స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మరి
ఈరోజు 155వ గాంధీ జయంతికి ఖైదీ సంక్షేమ దినోత్సవం కార్యక్రమానికి కలెక్టర్ గారు ఆనంద్ గారు, అట్నే ఎస్పీ గారు కృష్ణకాంత్, అట్నే సూపరింటెండెంట్ రాజారావు గారుతో ఈరోజు ఇక్కడ పార్టిసిపేట్ జరిగింది. ఇక్కడికి నేను దాదాపు 25 ఏళ్ల ముందు నుంచి వస్తుండేది, ఏదో కార్యక్రమం కూడా చేస్తుండేది. మొదట పాత్రలు కూడా లేవు జైల్లో. ఆ రోజుల్లో మొత్తం మిక్సీల కాడి నుంచి పాత్రల కాడి నుంచి అన్నీ కూడా మనం సపోర్ట్ చేసాము. ఆ తర్వాత ఇక్కడికి షిఫ్ట్ అయ్యారు. షిఫ్ట్ అయినప్పుడు వీళ్ళు వెజిటబుల్స్ గ్రో చేస్తున్నారు ఇక్కడ. కూరగాయలు మార్కెట్కి పోవాలంటే వాళ్ళకి బండి లేదంటే అప్పుడు ఒక బండి కొనిచ్చాను, అంబులెన్స్ లేదంటే ఒక అంబులెన్స్ ఇచ్చాను. అట్లా ఖైదీలు అని మనం వాళ్ళని ఒక చెడ్డ ముద్ర వేసుకోకుండా మంచి మనస్సుతో మనం వీళ్ళు బాగుపడాలా, వీళ్ళు ఉపయోగపడాలా, రేపు బయట వచ్చినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఒక నార్మల్ జీవితం కూడా వాళ్ళు జీవించాలనే కోరికతోటే ఈరోజు యాక్చువల్గా స్కిల్ డెవలప్మెంట్ అనేది ఇక్కడ స్టార్ట్ చేశారు. ఇప్పుడే మాకు ఇక్కడ సూపరింటెండెంట్ రాజారావు గారు తీసుకుపోయి చూపించాడు కూడా. అక్కడ వీళ్ళు చేసిన వస్తువులు కానీ ఇవి చూస్తుంటేనే వీళ్ళు ఇంత స్కిల్ పెట్టుకొని పాపం ఇక్కడ ఉన్నారంటే రేపు బయట వస్తే ఈ స్కిల్స్ వీళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. స్కిల్ డెవలప్మెంటు వీళ్ళు చేసే ఇదే కాకుండా రకరకాల స్కిల్ డెవలప్మెంటు కోర్సెస్ కానీ ఇక్కడ పెట్టగలిగితే వాళ్ళు ఫ్యూచర్లో ఖచ్చితంగా వాళ్ళు ఇక్కడనే ఉండేవాళ్ళు కాదు, చాలామంది వరకు బయట వస్తారు. బయట వచ్చినప్పుడు వాళ్ళ వృత్తి ఇక్కడి నుంచి బయట వచ్చి ఆ వృత్తిలో వాళ్ళు బాగుపడతారు. నేను కోరుకునేది ఒకటే, ఈ స్కిల్ డెవలప్మెంట్ అనేది కొంచెం ఇంకా బెటర్గా కానీ చేస్తే ఇక్కడ జైల్లో వీళ్ళకి ఫ్యూచర్ కూడా బాగుంటుంది. అది కూడా చెప్పొచ్చని నేను ఇప్పుడు దాన్ని కూడా చేయాలని. అట్నే ఈరోజు టీవీలు రిక్వెస్ట్ చేస్తే 15 టీవీలు కూడా ఇచ్చాను. ఎందుకంటే వాళ్ళకి ప్రపంచంలో ఏం జరుగుతుందో వాళ్ళకి తెలియాలని. ఆ దీంతో వాళ్ళు కూడా, ఎందుకంటే మనలాగానే ఏదో తెలుసో తెలియకో మనలాగా మనుషులే కానీ తెలుసో తెలియకో ఏదో తప్పులు చేసి ఈరోజు ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా నేను కోరుకునేది మీరందరూ బాగుండాలా. ఇక్కడ మీరు ఇన్ని సంవత్సరాలు ఉన్న స్కిల్ డెవలప్మెంట్ అనేది మీ మనసులో పెట్టుకొని ప్రతి ఒక్కరిని కూడా మీరు ఏదో ఒక వృత్తిలో బాగుపడాలా, బయట వచ్చినా మీ జీవితాలు జరిగిపోతాయని చెప్పి కోరుకుంటూ 15 టీవీలు ఇచ్చాను.